Like, share and subscribe to Winspire Media.
మరి ఈ రోజున మా రాజకీయ జీవితం గౌతు లచ్చన్న గారి అనుచరులుగా ఇందాక శోభనాశ్వరరావు గారు చెప్పారు, రంగా గారు బి లచ్చన్న గారు కలిపి స్వతంత్ర పార్టీ, లోక్దళ పార్టీ, జనతా పార్టీ ఈ కార్యక్రమాల్లో ఆయన శోభనాశ్వర గారు అభ్యర్థిగా నుంచుంటే డెబ్బై రెండు నుంచి ఆయనకి ఎన్నికల్లో పనిచేశాం. మరి ఆ బీసీల కోసం పనిచేయటం వల్ల, ఒక బీసీ నాయకుడు వెనకాల నడవటం వల్ల లచ్చన్న గారి యొక్క అడుగుజాడల్లో నడిచి కొంత రాజకీయ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే దాన్ని కొంత జ్ఞానం అబ్బింది. మరి చాలా కాలం రాజకీయాల్లో ఏ పదవులు రాకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా నేను ఏ రాజకీయ పార్టీలకి తరఫున పోటీ చేయలేదు. ఎప్పుడు కూడా ఫస్ట్ టైం ఏ పదవికి పోటీ చేయని వ్యక్తికి, పెద్దగా ఆర్థిక స్తోమ స్తోమత లేని వ్యక్తికి మరి చంద్రబాబు నాయుడు గారు పిలిచి పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఇచ్చారు. రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరఫున చాలా తక్కువ మంది పార్లమెంటు సభ్యులు గెలిచారు. అప్పుడు మనం అధికారంలో కూడా రాలేదు. ఫస్ట్ టైం నుంచున్న నాకు మరి ప్రజలంతా కూడా విజయం చేకూర్చి నన్ను పార్లమెంటుకి పంపిస్తే ఆ రోజున పార్లమెంట్లో నన్ను అంతా కూడా డబ్బులు లేవంట, ఎప్పుడు రాజకీయ అనుభవం లేదంట, మరి పెద్ద బీసీ కులస్తుడంట, మరి గెలిచి వాళ్ళ పార్లమెంటుకు వచ్చాడని చెప్పి నాకు చాలా గౌరవంగా, ఆ గెలుపు నాకు చాలా గౌరవాన్ని ఇచ్చింది. నాకు ఆ సమయంలో నాకు పోరాడటానికి సమస్యలు కూడా ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ సమైక్యత కోసం చాలా తీవ్రంగా పోరాడాం. పోరాడినా కూడా మరి ఆ రోజున తలుపులు మూసేసి, ఆ రోజున సీసీ కెమెరాలు ఆఫ్ చేసేసి, ఆ రోజున బిల్లు ప్రవేశపెడుతుంటే తీవ్రంగా బిల్లును వ్యతిరేకించడం కోసం పోరాడితే ఆ రోజున లోపల ఘర్షణ జరిగింది. లోపల ఏం జరిగింది అనేది సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల ప్రజానికానికి తెలవలేదు. లోపల కొట్టారు. యూపీ నుంచి, బీహార్ నుంచి చాలా బలమైన, అక్కడ వాళ్ళ పుటకలే వేరుగా ఉంటాయి. వాళ్ళు కొడితే వాళ్ళు వాళ్ళకు తోపు తోస్తే మేము ఇక్కడ తోస్తే అక్కడికి వెళ్ళి పడతా ఉంటాం. అటువంటి ఘర్షణలో నాకు హార్ట్ అటాక్ వస్తే నన్ను వెంటనే ఆరు నిమిషాల్లో రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్ తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉన్నారు. ఆయన గబగబా వచ్చి ఈ హాస్పిటల్ నచ్చలేదు నాకు అని చెప్పి నన్ను అపోలో హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. అపోలో హాస్పిటల్ షిఫ్ట్ చేయడమే కాదు, ఈ ఢిల్లీలో నారాయణరావు గారికి వైద్యం చేయటం కరెక్ట్ కాదు, బాంబే పంపిద్దాం, బాంబేలో మంచి డాక్టర్ ఉన్నాడని చెప్పి నన్ను స్పెషల్గా బాంబే పంపించి సుజనా చౌదరి గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషను, రమాకాంత్ పాండా అని చెప్పి ఒక డాక్టర్, నాలుగు వాల్వులు పుడిపోయినాయి నాకు, అంటే చివరి దశలో ఉన్న ఆ సమయంలో బాంబేలో ఆపరేషన్ చేసి నన్ను బతికించడంలో ప్రధానమైన పాత్ర నారా చంద్రబాబు నాయుడు గారు, సుజనా చౌదరి గారు. వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ కూడా రుణపడి ఉంటాను. నాకు చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు పోటీ చేసే అవకాశం ఇచ్చారు. నేను రెండు సార్లు పార్లమెంట్ మెంబర్గా గెలిచాను. ఒకసారి అయితే ప్యానల్ స్పీకర్గా నాకు నా పేరు సెలెక్ట్ చేశారు.
Like, share and subscribe to Winspire Media.